తిరుప్పావై అనేది పరమ భక్త శిఖామణి గోదాదేవి రచించిన 30 పాశురాల ప్రబంధం. వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. 19వ పాశురంలో కూడా నీళాదేవి ప్రస్తావన చేయబడింది. ఏనుగు దంతాల కోళ్లు కలిగి నాలుగు వైపులా దీపాలు అమర్చబడిన అపరంజి శయ్య మీద నీళాదేవితో పాటు శయనించిన స్వామిని గోపికలు లేపబోతే ఎడబాటు సహించలేని నీళాదేవి వారికి లేపవద్దు అని సైగ చేస్తుంది. అప్పుడు వారు స్వామిని మేల్కొల్పుతుంటే అడ్డుపడటం ఆమెకు తగదని, మేల్కొల్పేందుకు సాయపడమని ప్రార్థిస్తారు.
ఏనుగు దంతపు కోళ్ళ మేలైన శయ్య, నలుదశల దీపాల నాణ్యమగు శయ్య, అందమైన శయ్య అపరంజీ శయ్య, చల్లనైన నిండు తెల్లని శయ్య, మెత్తావులను చిమ్ము మెత్తని శయ్య, బొత్తుగా జడయందు పూలను దాల్చి పవళించే సయ్యపై మేలుగా నీలా, నీల చంగిరులపై తూలి హత్తుకుని మత్తుగా మై మరచి నిద్రించే స్వామి, కజ్జల రేఖల కన్నుల జాణ స్వామి విశ్లేషణము సైపంగలేవే, స్వామిని మేల్కొల్ప కనుసైగ చేసి వద్దని మమ్ములను వారించినావు, ప్రేమయను పదమునకు రూపైన దాన ఇట్టి తగువెట్టిదము తగదమ్మా నీకు, స్వామిని మేల్కొల్ప సాయపడవమ్మ.